Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనము 7th క్లాస్కి సోషల్ సబ్జెక్ట్కి సంబంధించి మనము ఈరోజు 13th lesson చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. లాస్ట్ వీడియోలో మనము కాకతీయుల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో మనం విజయనగర రాజులు, విజయనగర సామ్రాజ్యం గురించి తెలుసుకుందాము. విజయనగర సామ్రాజ్యం ఏంటి? దీనిని ఏమంటారు? విజయనగర సామ్రాజ్యం లేదా కర్ణాటక సామ్రాజ్యంగా పిలువబడుతుంది. అలాగే విజయనగరం అంటే విజయాల నగరం అని అర్థము. విజయాల నగరం అని అర్థము. చూడండి, దీనిని హంపి సామ్రాజ్యం అని కూడా అంటారు. ఇది 300 సంవత్సరం నాటికి వర్ధిల్లింది. అలాగే క్రీస్తు శకం 1336లో కర్ణాటకలోని తుంగభద్ర నది ఒడ్డున విదారణ్య స్వామి, అంటే వీళ్ళ గురువు ఎవరు? విదారణ్య స్వామి గురువు యొక్క సహకారంతో హరిహర రాయలు, బుక్కరాయలు ముగ్గురు కలిసి విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఎవరెవరు? విదారణ్య స్వామి వాళ్ళ గురువును మరియు హరిహర రాయలు, బుక్కరాయలు వీరు ముగ్గురు కలిసి విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. అలాగే వీర కులదైవము వచ్చేసి విరూపాక్షుడు. విరూపాక్షుడు అంటే ఏంటి? శివుడు. శివుడిని విరూపాక్షుడు అని అంటారు. అలాగే విజయనగరంలోని విరూపాక్ష, పంపాదేవి ఆలయాలు కలిసి ఉన్నాయి. విజయనగరంలో ఏమేమి ఉన్నాయి? నగరంలో ఉన్న ఆలయాలు ఏంటి? విరూపాక్ష, పంపాదేవి అనే రెండు ఆలయాలు ఉన్నాయి. అలాగే విజయనగరాన్ని పరిపాలించిన రాజవంశంలో 4. అవేంటి? SSTA గుర్తుపెట్టుకోండి. SSTA సంగమ, సాలువ, తులువ, అరవీటి. సంగమ వంశం, సాలువ వంశం, తులువ వంశం, అరవీటి వంశం. ఈ 4 రాజవంశములు విజయనగరాన్ని పరిపాలించారు. SSTA సంగమ, సాలువ, తులువ, అరవీటి. ఈ 4 వంశస్థులు రాజవంశంలో విజయనగరాన్ని పరిపాలించారు. చూడండి, వీరి కాలంలో వీరి గురించి తెలుసుకోవడానికి కొన్ని ఆధారాలు ఉన్నాయి. అవేంటిది? శాసనాలు, నిర్మించిన భవనాలు, రాత్రపత్రుల ద్వారా వీళ్ళను తెలుసుకోవచ్చు. అలాగే విజయనగరానికి వచ్చిన విదేశీ రాయబారులు ఎవరు అనేది చూద్దాము. ఫస్ట్ వన్ వచ్చింది నికోలో కాంటి. ఇతను ఎక్కడ? ఇటలీ దేశస్థుడు. ఈయన 1420 సంవత్సరంలో వచ్చారు అన్నట్టు. అలాగే నెక్స్ట్ అబ్దుల్ రజాక్, ఈయన పర్షియా, ఇరాన్కు సంబంధించిన వారు. ఈయన 1443 సంవత్సరంలో రెండో దేవరాయల కాలంలో వచ్చినారు. అలాగే డోమింగ్ ఫేస్, ఈయన పోర్చుగీసు 1520 సంవత్సరంలో విదేశీ రాయబారులు విజయనగరాన్ని సందర్శించడానికి వచ్చారు అన్నట్టు. ఇలాగే డోమింగ్ ఫేస్ అతను శ్రీకృష్ణ దేవరాయల కాలంలో 35,000 అశ్వక దళాలు ఏ సమయంలోనైనా ఎక్కడైనా యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ప్రస్తావించాడు. ఎవరు? డోమింగ్ ఫేస్ అనే అతను శ్రీకృష్ణ దేవరాయల కాలంలో సందర్శించడానికి వచ్చినప్పుడు అక్కడ 35,000 అశ్వక దళాలు ఏ సమయంలోనైనా ఎక్కడైనా యుద్ధం చేయడానికి సిద్ధం ఉన్నట్లు ప్రస్తావించారు. ఎవరు? డోమింగ్ ఫేస్ ప్రస్తావించాడు అన్నట్టు. ఇతడు విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించి రాజులు దుర్భేద్యమైన కోటగోడలు అలాగే గోపురాలతో నగరాన్ని నిర్మించినట్లు ప్రస్తావించాడు. అతను ఏం ప్రస్తావించాడు? విజయనగర సామ్రాజ్యాన్ని రాజులు దుర్భేద్యమైన కోటగోడలు మరియు గోపురాలతో నగరాన్ని నిర్మించినట్లు ప్రస్తావించాడు. అలాగే ఫోర్త్ వన్ వచ్చేసి న్యూనీజ్. న్యూనీజ్ అనే అతను పోర్చుగీస్ అతను. ఈయన 1537లో అచ్యుతరాయల కాలంలో ఈయన సందర్శించడానికి వచ్చారు. అలాగే వీరి వంశవృక్షము చూద్దాము. విజయనగర సామ్రాజ్యానికి పరిపాలించిన వంశవృక్షము. ఫస్ట్ వన్ వచ్చేసి మొదటి హరహర రాయలు. ఈయన 1336 నుంచి 1357 వరకు పరిపాలించారు. అలాగే B1, H1 అంటే మొదటి హరహరాయలు, B1 అంటే మొదటి బుక్కరాయలు. ఈయన 1357 నుంచి 77 వరకు పరిపాలించారు. అలాగే నెక్స్ట్ వచ్చింది ఎవరు? రెండవ హరిహర రాయలు H2. ఇలా 1377 నుంచి 1404 వరకు పరిపాలించారు. అలాగే D2 next వచ్చింది రెండవ దేవరాయలు. ఈయన 1426 సంవత్సరం నుంచి 46 సంవత్సరం దాకా పరిపాలించారు. అలాగే ఫిఫ్త్ వన్ వచ్చేసి సాలువ వంశము. సాలువ వంశంలో ఎవరు ఉన్నారు? సాలువ నరసింహరాయలు. ఈయన 1486 అంటే 1485 నుంచి 91 వరకు పరిపాలించారు అన్నట్టు. నెక్స్ట్ శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయలు ఎప్పుడు 1509 నుంచి 1529 వరకు పరిపాలించారు. అలాగే అచ్యుతరాయలు వచ్చేసి 1529 నుంచి 1542 వరకు పరిపాలించారు. అలాగే అలయ రామరాయలు వచ్చేసి 1543 నుంచి 1565 వరకు పరిపాలించారు. అలాగే రెండవ వెంకటపతి రాయలు వచ్చేసి 1585 నుండి 1614 వరకు పరిపాలించారు. ఇప్పుడు విజయనగర సామ్రాజ్యంలో మనము ఇక్కడ వరకు తెలుసుకుందాము, నరసింహరాయలు వరకు చూద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి H1 B1 H2 D2, ఇలా గుర్తుపెట్టుకోండి. H1 B1 H2 D2. Next Saluva వంశంకి చెందిన వారు ఎవరు? సాలువ నరసింహరాయలు. ఇలా గుర్తుపెట్టుకోండి, సాలువ నరసింహరాయలు. ఈయన 1486 నుంచి 1485, 1491 వరకు పరిపాలించారు అన్నట్టు చూద్దాము. నెక్స్ట్ అరవీటి వంశస్థుల కాలంలో విజయనగరం యొక్క చివరి రాజధాని అయిన చిత్తూరు జిల్లా చంద్రగిరి. అరవీటి వంశస్థుల్లో విజయనగరం యొక్క చివరి రాజధాని ఏంటి? చంద్రగిరి. అరవీటి వంశంలో చివరి రాజధాని ఏంటి? చంద్రగిరి. నేను చెప్పాను కదా ముందు, పరిపాలించిన రాజవంశాలు సంగమ, సాలువ, తులువ, అరవీటి. అరవీటి వంశస్థుల కాలంలో విజయనగరం యొక్క చివరి రాజధాని ఏంటి? చిత్తూరు జిల్లాలోని చంద్రగిరి. నెక్స్ట్ నోట్ గుర్తుపెట్టుకోండి. 1347లో బహమనీ సామ్రాజ్యాన్ని స్థాపించింది ఎవరు అంటే అల్లావుద్దీన్ బహమన్ షా. వీరి రాజధాని గుల్బర్గా ఎక్కడుంది అంటే కర్ణాటకలో ఉంది. అలాగే చూడండి, విజయనగర సామ్రాజ్యానికి బహమనీ సామ్రాజ్యానికి తరచుగా యుద్ధం జరగడానికి ప్రధాన కారణం ఏంటి అంటే రాయచూర్ దో హబ్. రాయచూర్ దో అబ్ అంటే కృష్ణ తుంగభద్ర రెండు నదుల మధ్య ప్రాంతం కోసం. రాయచూర్ దో అబ్బు అంటే కృష్ణ తుంగభద్ర రెండు నదుల మధ్య ప్రాంతాల కోసము విజయనగర సామ్రాజ్యం మరియు బహమనీ సామ్రాజ్యానికి తరచుగా యుద్ధం జరిగేది. అలాగే విజయనగర కాలంలో పురావస్తు శాస్త్రవేత్తలు విజయనగర సామ్రాజ్యాన్ని 4 భాగాలుగా విభజించారు. దేనికి అంటే గుట్టలపైన ఆలయాల కోసం, అలాగే పంట పొలాలు, చెరువులు, కాలువల కోసం, రాజభవనాలు అంటే అంతఃపుర భవనాలు అని, సామాన్య ప్రజల యొక్క నివాసాల కోసం విజయనగర సామ్రాజ్యాన్ని 4 భాగాలుగా విభజించారు. అలాగే విజయనగర సామ్రాజ్యంలో సైనిక వ్యవస్థ ఎలా ఉంది చూద్దాము. విజయనగర రాజులు అరేబియా, పర్షియా, ఇరాన్ నుండి మేలు రకమైన గుర్రాలను పశ్చిమ తీరంలోని ఓడల ద్వారా దిగుమతి చేసుకున్నారు. వీరిలో సైనిక వ్యవస్థ ఏముంది? విజయనగర రాజులు అరేబియా, పర్షియా అంటే ఇరాన్ నుండి మేలు రకమైన గుర్రాలను ఓడల ద్వారా దిగుమతి చేసుకున్నారు. అలాగే రెండవ దేవరాయలు ఏం చేశారంటే ముస్లిం పోరాట యోధులను సైన్యంలో చేర్చుకొని నూతన యుద్ధ పద్ధతులను శిక్షణ ఇప్పించారు. రెండవ దేవరాయలు ఏం చేశారు? ముస్లిం వాళ్ళని వాళ్ళు జాయిన్ చేసుకొని వాళ్ళకి యుద్ధ పద్ధతులలో శిక్షణ ఇప్పించారు. అలాగే సైనిక శిబిరాలతో మసీదులను ఏర్పాటు చేసి వీరి కాలంలో తుపాకులు, మరపిరంగులను ప్రవేశపెట్టారు. సైనిక శిబిరాలతో మసీదులను ఏర్పాటు చేసి వీరి కాలంలో తుపాకులను, మరపిరంగులను ప్రవేశపెట్టారు. అలాగే విజయనగర చక్రవర్తుల కాలంలో సైనిక వ్యవస్థను అమరనాయక విధానం అని అంటారు. విజయనగర చక్రవర్తుల సైనిక వ్యవస్థను ఏమంటారు? అమరనాయక విధానం. అలాగే కాకతీయ కాలంలో ఏమంటారు? కాకతీయులు వారు నాయంకర విధానంను, వీరేమో అమరనాయక విధానము అంటారు. అలాగే సైనిక దళపతిని అమరనాయకుడు అంటారు. సైనిక దళపతిని ఏమంటారు? అమరనాయకుడు అని అంటారు. అలాగే అమరం అనగా ఏంటి? నిర్ణీత ప్రాంతంలోని రెవెన్యూ శిస్తుని వసూలు చేసేవారు. అనగా నిర్ణీత ప్రాంతంలోని రెవెన్యూ శిస్తుని వసూలు చేసేవారిని ఏమంటారు? అమరము అంటారు. అలాగే చూడండి, ఇక్తాల అధికారులైన ఆమీర్లనే అధికారిని రెవెన్యూ అధికారి వసూలు అని అంటారు. ఇక్తాల అధికారులైన అమీర్ని ఏమంటారు అని అంటే అధికారి రెవెన్యూ వసూలు చేసేవారు అంటారు. ఇక్కడ అమరము అంటే రెవెన్యూ శిస్తు. ఇక్కడ ఇక్తా అమీర్ అని అంటే ఇక్తాల అధికారులైన అమీర్లను అనే అధికారిని రెవెన్యూ వసూలు చేసేవాడు. అమీర్ అనే అధికారి, అమీర్ అనే అధికారి ఏం చేశారు? రెవెన్యూని వసూలు చేసేవారు. అలాగే ఈ వచ్చిన ఆదాయంతో సైన్యంను పోషించేవారు. ఈ విధంగా వచ్చిన ఆదాయంని వారు ఏం చేసేవారు? సైన్యంను పోషించేవారు. ఒకసారి చూడండి, విజయనగర సామ్రాజ్యం తుంగభద్ర నది ఒడ్డున నిర్మించారు. ఈ విదరణ స్వామి ఆశీస్సులతో హరిహర రాయలు, బుక్కరాయలు స్థాపించారు. ఇక్కడ విరూపాక్ష దేవుడి ఉంది అని చెప్పాను, హంపి, తుంగభద్ర అలా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బహమని రాజ్యము, ఇక్కడ ముఖ్య పట్టణం గుల్బర్గా. నెక్స్ట్ వీరి వంశస్థులు సంగమ, సాలువ, తులువ, అరవీటి వంశస్థులు. వీరి వంశంలో ముక్కులు Harihara H1, B1, H2, D2. Next Saluva Narasimharayalu. Next శ్రీకృష్ణదేవరాయల గురించి తర్వాత చూద్దాము. నెక్స్ట్ విజయనగర రాజులు వారు చూడండి. ఫస్ట్ వచ్చింది ఎవరు? ఇటలీ యాత్రికుడు నికోలో కాంటి. సెకండ్ వచ్చింది ఏంటి? అబ్దుల్ రజాక్. థర్డ్ వచ్చింది ఏంటి? డోమింగ్ ఫేజ్. ఫోర్త్ వన్ వచ్చింది న్యూనీజ్. చూడండి, విరూపాక్ష హంపిదేవి ఆలయాలు ఉన్నాయి. అలాగే అబ్దుల్ రజాక్ తెలిసిన ప్రకారము నగరంలో 7 వలయాలతో కూడిన ఏర్పడి కోటగోడలను కలిగి ఉంది. అలాగే చూడండి, ఫెయిజ్ ఏం చెప్పాడు? డోయింగ్ ఫేజ్ రాజులు దుర్భేద్యమైన కోటగోడలు గోపురాలతో నగరాన్ని నిర్మించినట్లు తెలిపాడు అని చెప్పారు. వీళ్ళు పురావస్తు శాస్త్రాల ప్రకారం 4 భాగాలు విభజించారు. ఫస్ట్ ఆలయాలు, నెక్స్ట్ భూములు, కాలువలు, థర్డ్ అంతఃపుర భవనాలు, 4 ప్రజల కోసము నిర్వహించారని చెప్పాను కదా. చూడండి, నెక్స్ట్ డోయింగ్ ఫేజ్ శ్రీకృష్ణదేవరాయల విజయనగరం సంప్రదించి చూడండి, రాజుల వద్ద 35,000 అశ్వదళం ఏ సమయంలోనైనా ఎక్కడైనా యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉండేవారని కూడా చెప్పాను. ప్రతి ఒక్క బిట్ నేను ప్రిపేర్ చేశానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి, ఇక్కడ ఇక్తా అధికారులైన అమీర్లకు రెవెన్యూ వసూలు చేసే అధికారం కల్పించారు. అర్థమైందా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇక్కడ చూడండి, అమర నాయకులు సైనిక దళాధిపతులను నాయకులుగా నియమించేవారు. వీరిని అమర నాయకులుగా అని పిలిచేసేవారు. అమరం అంటే ఏంటి చెప్పాను కదా, రెవెన్యూ శిస్తుని వసూలు చేసేవారు అని. శ్రీకృష్ణదేవరాయల గురించి ఇది.